Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు మార్కెట్ చాలా షార్ప్గా అప్ ఓపెన్ అయింది. మనం నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, మార్కెట్ అప్ ట్రెండ్లోనే ఉంటుంది, మొన్న వాళ్ళ మీటింగ్ గుడ్ న్యూస్ అని చెప్పని. ఈరోజు మార్నింగ్ అప్ ఓపెన్ అయింది. 24,826 అని మనం లెవెల్ అనుకున్నాం. ఆల్మోస్ట్ ఆ లెవెల్ కన్నా పైనే ఓపెన్ అయింది. ఓపెన్ అయ్యి ఆల్మోస్ట్ 25,036. ఈరోజు టెలిగ్రామ్ ఛానల్లో నేను పోస్ట్ చేసినట్టు ఎగ్జాక్ట్లీ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అక్కడి వరకు వెళ్ళి ఒక 10-20 పాయింట్ల దగ్గర నుంచి రివర్స్ వచ్చేసింది. అది అంటే నియర్లీ ఒక 350 పాయింట్స్ పైన దగ్గరికి వెళ్ళేది. అక్కడ నుంచి 270, 280 పాయింట్స్ ఆ రేంజ్ వరకు వచ్చేది. అక్కడ క్లోజ్ అయింది. అట్ the end close అయింది 245 పాయింట్స్ దగ్గర క్లోజ్ అయింది వెయిటెడ్ యావరేజ్ కానీ తీసుకుంటే. ఈరోజు సెన్సెక్స్ అప్ ఉంది, BANKNIFTY అప్ ఉంది, NIFTY అప్ ఉంది, అన్నీ అప్ ఉన్నాయి. కానీ కొన్ని స్టాక్స్ మాత్రం టీసీఎస్, టెక్ స్టాక్స్ అన్నీ డౌన్ ఉన్నాయి, ఎల్ఎన్టీ డౌన్ ఉంది. కానీ ఈరోజు స్టార్ వచ్చేది మనకి ఆటో సెక్టర్ స్టాక్స్ అవి అయితే భారీగా బ్లాస్ట్ అయిపోయినాయి అన్నీ. ఆల్మోస్ట్ మారుతి, M&M తీసుకోండి, ఏదైనా తీసుకోండి, అన్నీ 52 వీక్స్ హై టచ్ అయిపోయింది, అంటే ఆల్ టైమ్ హై టచ్ అయిపోయింది. ఆ ఆటో స్టాక్స్లో చాలా మటుకు స్టాక్స్ ఎక్స్పెక్ట్ హీరో మోటార్ ఇటువంటివి. అదేమైనా నెక్స్ట్ 2-3 డేస్లో టచ్ అవుతుందేమో, అది ఒకసారి చూసుకోండి ఒకసారి. మరి రేపు ఎలా ఉంటుంది అన్నది మనకి మెయిన్, దీని గురించి మనం ఒక సెకండ్ ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తాను. యాక్చువల్లీ సెన్సెక్స్ పెరగాలి అని చెప్పంటే NIFTY పెరగాలి అన్నట్టు. ఆల్మోస్ట్ NIFTY పెరగాలంటే మనకి Reliance, Infy, TCS, HDFC bank, ICICI bank వీటిలో మూమెంటం కానీ పాజిటివ్ సైడ్ ఉంటే పెరుగుతుంది, లేదంటే తగ్గుతుంది అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ దానికన్నా ముందు మనం ఈరోజు సెన్సెక్స్ క్లోజ్ అయింది. మీకు ఓపెన్ ఒక స్టేజ్లో 1100 పాయింట్స్ అప్ ఉన్న Sensex at the end close అయింది 675 76 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. NIFTY 245 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY 393 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. సో లెవెల్స్ వాచ్ చేయాల్సింది ఏంటంటే SENSEX EXPIRY level 81376, అది వాచ్ చేయండి. తర్వాత BANKNIFTY 557295 ఈ లెవెల్ వాచ్ చేయండి. అండ్ NIFTY 24,842 ఈ లెవెల్ వాచ్ చేయండి. అంటే 24,842 పైన ఉంటే పైకి పెరిగిపోద్ది, దానికన్నా కిందకి కానీ ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఇది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి ఈ లెవెల్స్. తర్వాత వెయిటేజ్ స్టాక్స్, 3 స్టాక్స్, రిలయన్స్ అది 1379 దాని లెవెల్, దాని పైన క్లోజ్ అయింది 1381 దగ్గర క్లోజ్ అయింది. రేపు 1379 కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళిపోతుంది. ఇది ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది 2010 దీని లెవెల్, అది 2003 దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు అప్పే ఉన్నింది, దానివల్లే మార్కెట్ ఎంత పెరిగింది, దానివల్ల ఐసిఐసిఐ బ్యాంక్ వల్లే పెరిగింది. 2010 దగ్గర క్లోజ్ అయింది, ఇది మన 2003 దగ్గర క్లోజ్ అయింది. మీరు లెవెల్ వాచ్ చేసాను, 2010 వాచ్ చేయాలి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి. ఐసిఐసిఐ బ్యాంక్ 1423 దాని లెవెల్ మీరు క్లోజ్ అయింది, మీకు 1434 దగ్గర క్లోజ్ అయింది. రేపు ఒకవేళ డౌన్గా వెళ్తే ఐసిఐసిఐ బ్యాంక్ 1423 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత US markets అది already all time high touch అయిపోయింది కాబట్టి ఇంకా దాంట్లో పెద్ద క్రీమ్ ఉండదు, అది కొంచెం కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఈరోజు ఏమైనా సరే మళ్ళీ వెళ్ళి ఒకసారి 45,200కి టచ్ అవుతుందా లేదా అని ఒకసారి చూడండి. లేదు అంటే కొంచెం కిందకి వెళ్ళే అవకాశం ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఇంకా ఫర్దర్ కంటిన్యూ అవ్వాల్సిన అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది మనకు ఈరోజు క్లోజింగ్ అయిన తర్వాత మనకి డేటా అప్డేట్ చేస్తే కొంచెం క్లారిటీ వస్తుంది మనకి. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత చార్ట్స్, మీకు NIFTY చార్ట్ ఇక్కడ ఉంది చూడండి. NIFTY మార్నింగ్ పైకి వెళ్ళింది, హై వన్ టచ్ అయింది, తర్వాత కిందకు వచ్చి లో వన్ టచ్ అయింది, తర్వాత త్రూ అవుట్ the day ఫ్లాట్గా ఉన్నింది. ఇది NIFTYకి సంబంధించింది. BANKNIFTY చార్ట్ కూడా సేమ్. BANKNIFTY బాగానే అప్ ఉన్నింది, చాలా చాలా అప్ ఉన్నింది, అప్పే ఓపెన్ అయింది కదా, చాలా మటుకు అప్ ఓపెన్ అయింది. అక్కడ నుంచి తర్వాత 2 లెవెల్స్ వరకు, ఆల్మోస్ట్ 2 లెవెల్స్ వరకు కిందకు వచ్చింది. ఓపెన్ కన్నా కింద వరకు వచ్చింది. అక్కడి నుంచి చూడండి లాస్ట్ 2-3 అవర్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉన్నింది BANKNIFTY. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఈ చార్ట్స్ కానీ మీరు కానీ ఇంట్రెస్టెడ్ ఉండి మీరు కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇవే యాక్చువల్లీ మీకు కరెక్ట్ గైడెన్స్ ఇస్తాయి క్యాండిల్స్టిక్ చార్ట్స్ కన్నా. ఒకసారి మీరు దీన్ని చూసి ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. తర్వాత FIS data already నేను మీకు ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను కదా, దాంట్లో ఈరోజు కూడా పెద్ద ఏమి మూమెంట్ తగ్గనే తగ్గలేదు. సేమ్ నేను మొన్న 14వ తారీఖు ఎంత ఉందో ఈరోజు కూడా అంతే ఉంది. అసలు నెగ్లిజిబుల్ ఉంది. హార్డ్లీ ఒక 5,000 10,000 కాంట్రాక్ట్స్ కూడా అటు ఇటు తక్కువ అయిన టైం కానీ అంతకన్నా పెద్ద అవ్వటం లేదు టోటలీ. సో అంటే స్టిల్ సెల్ హోల్డ్ చేస్తున్నారు. ఈరోజు చూడండి ఒక దగ్గర దగ్గర 370 380 పాయింట్లు పడ్డది కూడా ఈ సెల్ ఎఫెక్ట్ వల్ల ఆల్మోస్ట్ తగ్గుకుంటూ వచ్చి 245 దగ్గరకు వచ్చింది. సో రేపు కానీ ఒకవేళ అప్ ఓపెన్ అయితే వెంటనే దాని దగ్గరికి వెళ్ళకండి, వెళ్ళకుండా వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీకు డైరెక్ట్గా కొంచెం కిందకు వస్తుందేమో చెక్ చేసుకోండి. కిందకు వస్తుందేమో చెక్ చేసుకుని నేను ఇచ్చినట్టు మీకు NIFTY 24842 లెవెల్ కానీ పైన ఉంటుందో లేదో చెక్ చేసుకోండి. అది కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళిపోతుంది, అది కానీ పైన కానీ ఉంటే మాత్రం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్ అడిగినా సరే మేము ఇచ్చేదాన్ని ట్రై చేస్తాము. ఈ రోజు నుంచి అంటే నేను నిన్న అడిగిన వాళ్ళకి ఈరోజు మార్నింగ్ ఇవ్వలేను, ఈవినింగ్ ఇస్తానని చెప్పాను. రేపు మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్స్ అడిగినా సరే పోస్ట్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇది టోటల్గా మీరు వాచ్ చేయాల్సింది. రేపు SENSEX EXPIRY level already మీకు ఇచ్చున్నాను. ఆ లెవెల్ని చూసుకున్నాను. ఆ లెవెల్ పైన కానీ ఉంటే మీకు పైకి వెళ్ళిపోతుంది. 81316 లెవెల్ దాని పైన ఉంటే పైకి వెళ్ళిపోతుంది, అది వాచ్ చేసుకోండి. ఒకవేళ పైన లేకుండా కానీ కిందకి కానీ వచ్చింది అనుకోండి, బ్రేక్ అయింది అనుకోండి, అది బాగా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే 84 81,000 వరకు కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. సో యూఎస్ మార్కెట్స్కి ట్రెండ్ కోసం స్ట్రగుల్ అవుతున్నాయి. అది డైరెక్షన్లో మాకు 1 or 2 డేస్లో తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని గైడెన్స్ ఎలా ఇవ్వాలనేది తర్వాత చూసుకోవచ్చు మనం. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.